ప్రియమైన రాష్ట్ర మహిళలారా, తల్లులారా, గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మహిళలకు ఏమైనా మేలు చేసే పనులు ఏమైనా చేశారా? నేను ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వాలను నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అని చెప్పి రిజర్వేషన్లు కల్పించారా? ఏనాడైతే మహిళ ఒంటరిగా అర్ధరాత్రి రోడ్డు మీద తిరగగలుగుతుంది ఆనాడే స్వతంత్రం అని చెప్పేసి మనం పెద్దల పూర్వీకులు కూడా చాలామంది ఇది ఒక ఊతపదంలాగా చెప్పుకున్నారు తప్ప, నిజానికి ఏ మహిళ అయినా అర్ధరాత్రి రోడ్డు మీద నడవగలిగితే తిరిగి బ్రతికి తన కుటుంబంలో కానీ తన ఇంటికి చేరగలదా? ఇది సత్యమా? మహిళల పట్ల ఎంత వివక్షత ఉందో మహిళలకు తెలుసు. నేను మహిళల పక్షంగా అడుగుతూ ఉన్నాను. ఈ రాష్ట్ర మహిళల జరుగుతున్నటువంటి అన్యాయాల మీద నేను నిలదీసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు ఎక్కడ చూసిన పబ్లిక్లో ముప్పై వేల మంది ఆడపిల్లలు కిడ్నాప్ అయిపోయారు, మేము అధికారంలోకి వస్తే వాళ్ళని బయటికి తీసుకొస్తామని చెప్పారు. సరే, అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఎక్కడ కనిపించలేదు, తీసుకొచ్చింది లేదు, సచ్చింది లేదు, బతికింది లేదు, ఏమో తెలియదు. అయితే ఈరోజు మహిళల కోసం ఇంత గొప్పగా మీరు మహిళా దినోత్సవాలు జరుపుతున్నారు కదా, గత ప్రభుత్వాలు అలాగే జరిపాయి, ఈ ప్రభుత్వం కూడా అంతే జరుపుతూ ఉంది. కానీ చేసేదేమీ లేదు. ఒకవైపు అర్ధరాత్రి కావచ్చు, పట్టపగలైనా ఎక్కడైనా ఆడది ఒంటరిగా కనిపిస్తే మహిళలపై విపరీతమైన దాడులు, అరాచకాలు, మానభంగాలు, మర్డర్లతో జరుపుతూ ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవట్లేదు. కారణం ఏంటంటే ఈ కామాంధులు కూడా ఎలాంటి వారంటే పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు, కాస్త కోస్త డబ్బు ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇలాంటి మహిళలు ఎంతోమంది అన్యాయం అయిపోతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలకి నిమ్మక నీరెత్తినట్టుంటే ఎనిహో ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వం కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళలకి కొన్ని పదవులు ఇచ్చినప్పటికీ ఆ పదవులు కూడా డెమ్మే. ఉదాహరణకి మన రాష్ట్ర హోంమంత్రి గారు డెమ్మే, సరైన నిర్ణయాలు తీసుకోలేరు, తన సొంత నిర్ణయాలు తీసుకోలేరు. అందుకే మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేనే హోంమంత్రి అయితే అని అనలేదా, సతాయించలేదా? నేనే నేను డిప్యూటీ సీఎం కన్నా హోమ్ మినిస్టర్ అయితే నేను వేరే ఉంటుందని ఎన్నిసార్లు సతాయించారు?